హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రథసప్తమి కదండి. నేనైతే నాకు తోచిన విధంగా పూజ అయితే చేసుకున్నానండి. మరి మీలో ఎంతమంది ఈరోజు పూజ చేసుకున్నారు? ఈరోజు చేసుకోలేని వారు ఆదివారం కూడా చేసుకుంటారంట కదండి. ఈ మాఘమాసంలో నాలుగు ఆదివారాలు పాలు పొంగించుకొని పూజ చేసుకుంటారు చాలామంది. అలాగే ఈ మాఘమాసంలో రామదేవుని పూజ ప్రత్యేకంగా చాలామంది చేస్తుంటారండి మాఘమాసంలో రామదేవుని పూజ. నేనైతే పొలం నుండి ఏరుపిడకలు చాలా తెచ్చారండి. తేవడంతో అలాగే పాలు పొంగించుకొని ఆ తర్వాత ఉన్న నిప్పుల మీద వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి కూడా కాల్చేసానండి. అలాగే కొన్ని చోట్ల పులగమన్నం అని, కొన్ని చోట్ల అత్తేసరన్నం అని అంటుంటారు కదండి. ఆ పులగమన్నం కూడా దీని మీదే, ఈ నిప్పుల మీదే వండేసానండి. ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణమూర్తికి నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నానండి. భక్తితో ఫలం పత్రం తోయం, భక్తితో ఏది సమర్పించినా ఆ భగవానుడు తీసుకుంటాడు, ఆస్వాదిస్తాడంటారు కదండి. అలా నేను ఈ విధంగా అయితే ఏటా ఇలాగే చేసుకుంటాను. ఇప్పుడు కూడా అలాగే చేసుకున్నానండి. మరి మీలో ఎంతమంది ఈరోజు పూజ చేసుకున్నారు? నెక్స్ట్ ఆదివారం కూడా ఎంతమంది చేసుకుంటున్నారు చెప్పండి.
అలాగే పూజ పూర్తయిన తర్వాత కాసేపు అలా కూర్చున్న తర్వాత మొన్న ఒక రోజు నిమ్మకాయ పచ్చడి పెట్టానండి. ఆ నిమ్మకాయ పచ్చడి ఈరోజు పోపు పెట్టాను. అది నిమ్మకాయ పచ్చడి నేను ఎలా పెట్టానో మీరు చూస్తారని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఈ నిమ్మకాయలు బాగా ముగ్గినవి, కొంచెం తొక్క అనేది పలసగా ఉన్నవి, రసం బాగా వచ్చేవి తీసుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. ఈ నిమ్మకాయలు శుభ్రంగా కడిగేసి క్లాత్తో శుభ్రంగా తుడుచుకొని ఇలా ఒక రెండు గంటల ఆరబెట్టేస్తే ఇంకా ఏమన్నా ఎక్కడన్నా చమాయింపు తడి అనేది ఉంటే పోతుంది. వీటిలో కొంచెం పచ్చిగా ఉన్నాయి ఒక ఐదారు కాయలు ఉంటే తీసేసానండి. కాయలు ఇలా కొంచెం బాగున్నవి, కొంచెం ఎక్కడ డాగు లేనివి, అంటే డాగ్ అంటే డాగ్ కాదండి, కొంచెం నలుపు మచ్చలుగా ఉంటాయి కదా, అలాంటి మచ్చలు ఉన్నవి, కొంచెం రసం బాగా వచ్చే రసాన్ని చెట్టుకొని ఇలా కొంచెం గట్టిగా నీట్గా ఉన్న కాయలు ముక్కలుగా కోసుకుంటే బాగుంటుందని విడిగా వేరేనండి ఏరి తీసాను పదిహేను కాయలు. కొంచెం మేము పులుపు తక్కువగా తింటాం, కారం తక్కువగా తింటాము అనుకున్న వాళ్ళు పది కాయలు పన్నెండు కాయలు రసం పిండుకుంటే సరిపోతుంది. మేమైతే కొంచెం పులుపు కారం ఎక్కువగానే తింటామండి. ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా బాగుంటుంది పచ్చడి. పదిహేను కాయలు ఇలాగా, పదిహేను కాయలు ఇలాగా ఈ ముక్కలు కోసుకునేటప్పుడు నిలువుగా కోసుకుంటే రసం అనేది కారదండి ముక్కల్లోంచి. నేను ఎనిమిది ముక్కలు కోసాను. చాలామంది కొంతమంది అయితే నాలుగు ముక్కలుగా కోసుకుంటారు, కొంతమంది ఎనిమిది ముక్కలుగా కోసుకుంటారు. నేను ఎనిమిది ముక్కలుగా కోసానండి. దీంట్లో ఉన్న గింజలు మొత్తం తీసేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఆ తర్వాత మిగిలిన పదిహేను కాయలు మనం మామూలుగా కోసుకున్నట్టుగా అడ్డంగా ముక్కలు కోసేసుకొని రసం అనేది ఈ ముక్కల్లో పిండేసుకోవాలి. చాలామంది నేను కనిపించడం వచ్చిన తర్వాత చాలామంది కనిపిస్తున్నారండి షాప్స్లోని, ఎక్కడన్నా ప్రయాణాల్లోనే వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు బస్సులోని కనిపిస్తున్నారండి. మీ వాయిస్ చాలా బాగుంటుంది, మీరు చాలా బాగా మాట్లాడతారండి, మీరు అచ్చమైన తెలుగులో స్పష్టంగా మాట్లాడతారండి, సగం ఇంగ్లీషు సగం తెలుగు అర్థమయ్యే అర్థం కానట్టు మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు, మీరు అలా కాదు చాలా బాగా మాట్లాడతారంటున్నారు అని చాలామంది అంటున్నారండి. వాళ్ళందరికీ మన ఛానల్ తరపున, నా తరపున ఈ వీడియో పూర్వకంగా thanks చెప్తున్నానండి. అలాగే ఈ మొక్కల్లో ఉప్పు అనేది డెబ్బై ఐదు గ్రాములు తీసుకుంటున్నానండి. అంటే వంద గ్రాముల మెజర్మెంట్ కప్పుతో కొంచెం వెలుతుగా తీసుకున్నానండి. డెబ్బై ఐదు గ్రాములు తీసుకుంటే ఉప్పు అనేది సరిగ్గా సరిపోతుంది. గళ్ళు ఉప్పు తీసుకున్నానండి. ఇలా మొత్తం మొక్కల్లో అంతా కలిసిపోయేలా కలిపేసిన తర్వాత ఒక సీసాలో కానీ జాడీలో కానీ దేంట్లో తీసుకొని మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకుంటే అలా మూడు రోజులు పక్కన పెట్టుకోవాలండి. మధ్య మధ్యలో రోజుకు ఒకసారన్నా ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడు మనకు ఖాళీ ఉంటే అప్పుడు వీలు కుదిరినప్పుడు ఒకసారి పైన కిందకి కింద పైకి కలుపుకుంటే ఆ ముక్క అనేది బాగా ఊరుతుందండి మూడు రోజులు కూడాను. ఈ ముక్కలు మూడు రోజులు ఊరిన తర్వాత తీసి ఎండబెట్టుకోవాలండి. బాగా ఎండుంటే రెండు రోజుల్లో ఎండిపోతాయండి. తక్కువ ఎండ ఉంటే మూడు రోజులు పడుతుంది. బాగా ఎండబెట్టుకుంటే పచ్చడి అనేది నిల్వ ఉంటుందండి. మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా బయట ఉన్నా కూడా నిల్వ ఎన్ని సంవత్సరాలైనా ఉంటుందండి. కాకపోతే బయట ఉంటే కొంచెం రంగు మారుతుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రంగు మారదండి. ముక్కలు ఎండిపోయిన తర్వాత మనం కారం కలుపుకోవాలి అనుకున్నప్పుడు చిన్న మంటలో ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ ఆవాలు తీసుకొని ఇలా తక్కువ మంటలో వేయించుకుంటే ఇలా చిటపటలాడుతూ మంచి వాసనతో బాగుంటాయండి. ఇప్పుడు ఇవి తీసి పక్కన చల్లారి వరకు పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. పచ్చళ్ళు పోపులు అనేవి పెట్టుకునేవి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాజాగా పెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకుంటే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. నేను వంద గ్రాములు వేరుశనగ నూనె తీసుకున్నాను. దీంట్లో పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు రెబ్బలు రెండు, అలాగే రెండు ఎండుమిర్చి వేసి దోరగా వేయించి పక్కన పెట్టుకున్నాండి. చల్లారి వరకు పక్కన పెట్టుకోవాలి. మనకి ఈ రసం ఓట ఉంటుంది కదండి, ఈ ఓట ఒక బౌల్లో తీసుకొని ఇలా ఎండిపోయిన ముక్కలు ఈ రసంలో వేసుకోవాలి. ఈ ముక్కలు అనేవి ఇలా కొంచెం బాగా ఎండిపోతే మనకు సంవత్సరం ఏంటి ఎన్ని సంవత్సరాలైనా పచ్చడి అనేది బయట ఉన్నా కూడా నిల్వ ఉంటుందండి. చాలామంది అయితే ఈ ముక్కలను ఇలా ముక్కల్లో వేసేసి నానబెట్టేసి పక్కన పెట్టేసుకుంటారండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కారం కలుపుకొని పోపు పెట్టుకుంటారండి. నేనైతే కారం అంతా కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాను. సగం సగం అయితే పోపు పెట్టానండి. ఇంకా పసుపు కూడా పసుపు కూడా చాలామంది ముక్కలు ముందు రోజు కోసినప్పుడే పసుపు ఉప్పుతో పాటు పసుపు కూడా వేసేసుకుంటారు. నేనైతే లాస్ట్ కారం వేసినప్పుడే పసుపు వేసానండి. అలా వేసుకున్నా ఇలా వేసుకున్నా ఏ విధంగా వేసుకున్నా పర్లేదు, ఏ విధంగా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత దీంట్లో ఒక అర టీ స్పూన్ పసుపు, మనం ఇందాక మెంతులు ఆవాలు వేయించుకున్నాం కదండి, ఆ వేయించుకున్న పొడి అనేది దీంట్లో వేసేసుకున్నాను. ఈ కారం ఆవకాయ కారం అండి. ఈ కారం అనేది ఆడించి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎందుకంటే ఇలా శీతాకాలంలో ఏదైనా పచ్చళ్ళు అప్పటికప్పుడు కలుపుకునే పచ్చళ్ళు అప్పటికప్పుడు పెట్టుకునే పచ్చళ్ళు ఏమైనా ఉంటే ఉపయోగపడుతుందని పక్కన పెట్టుకున్నానండి. ఇది వంద గ్రాముల మెజర్మెంట్ కప్పుతో వంద గ్రాములు తీసుకున్నానండి కారం అయితే. దీంట్లో మనకు ఈ విధంగా కలుపుకుంటే ఉప్పు కారం అన్నీ కూడా సరిగ్గా సమానంగా సరిపోతాయండి. కొంచెం మేము పులుపు తక్కువగా తింటామన్న వాళ్ళకి కారం ఉప్పు కూడా తక్కువ పడుతుంది. అలా మీ ఏ విధంగా నచ్చుతుందో ఆ విధంగా చూసి పెట్టుకోవచ్చు. ఈ విధంగా పూర్తిగా కలుపుకున్న తర్వాత సగం పచ్చడి అయితే పోపులో కలిపానండి. సగం పచ్చడి అయితే విడిగా స్టోర్ చేసుకున్నాను. ఇలా రెండు రెండు సీసాల్లో పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ పచ్చడి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మరొకసారి మన ఈ Bharatiya Market ఛానల్ని ఆదరిస్తున్న అభిమానిస్తున్న మన ఛానల్ యొక్క ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పేరు పేరున thanks అండి. Thank you for watching.